బీసీజేఏసీ ఉభయ రాష్ట్రాల చైర్మన్ మార్గాని నాగేశ్వరరావు, మాజీ ఎంపీ మార్గాని భరత్, మోన దంపతుల కుటుంబ సమేతంగా గోదావరి మాతకు పూజలు నిర్వహించి పవిత్ర జలాన్ని ఆలయానికి తీసుకుని వచ్చి స్వామి అమ్మవార్లకు అభిషేకం నిర్వహించారు. వేద మంత్రాలతో శాస్త్రోక్తంగా లక్ష బిల్వార్చన, కోటి కుంకుమార్చన జరిపించారు. వారు మాట్లాడుతూ రాక్షసులపై దేవుడు సాధించిన విజయానికి ప్రతీకగా దీపావళి జరుపుకుంటామని, అదేవిధంగా రాష్ట్రంలో మళ్లీ జగన్ ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టాలని పూజించామన్నారు. గోదావరిలో పరిస్థితి చాలా దారుణంగా ఉందని, వచ్చే ఏడాది జరిగే పుష్కరాల నేపథ్యంలో కలెక్టర్, కమిషనర్ స్పందించి తగిన ఏర్పాట్లు చేయాలని వారు డిమాండ్ చేశారు.
మార్కండేయ స్వామి దేవాలయంలో ప్రతి సంవత్సరం కూడా దీపావళి ముందు రోజున నరక చతుర్దశి రోజున లక్ష బిల్వార్చన, అదేవిధంగా అమ్మవారికి కోటి కుంకుమార్చన కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం కూడా ఈ కార్యక్రమాన్ని ఉదయం నుంచి సాయంత్రం దాకా భగవంతుని యొక్క నామస్మరణలో మా కుటుంబం ఎప్పుడు కూడా ఉంటుంది. మరి అదేవిధంగా ఈ సంవత్సరం కూడా దీపావళి ముందు రోజున పెద్ద ఎత్తున కార్యక్రమాన్ని చేపట్టడం కూడా జరిగింది. మరి ఇప్పుడే మా తండ్రి గారు నాగేశ్వరరావు గారు చెప్పినట్టు ఏదైతే రాక్షసుల పైన విజయం సాధించి భగవంతుడు దీపావళి కానుకని ప్రజలందరికీ కూడా అందించారో అదే తరహాలో ఈ రాష్ట్రము సమృద్ధిగా ఉండాలి, రాష్ట్రము ఎప్పుడు కూడా కళకళలాడుతూ ఉండాలి, భారతదేశము ఎప్పుడు కూడా నంబర్ 1 స్థానంలో ఉండాలి అని ప్రజల యొక్క సుఖ సంతోషాలని అభీష్టిస్తూ మరి ఇవాళ ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. పరమశివుడు యొక్క లక్ష బిల్వార్చన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఇంకొక అంశం ఏంటంటే దీపావళి మరుసటి రోజున కార్తీక మాసం రావడం జరుగుతుంది. మరి కార్తీక మాసము ప్రతి సంవత్సరం కూడా గోదావరి మాతకి పూజా కార్యక్రమం విశేషంగా చేయడం కూడా జరుగుతుంది. మరి ఎల్లుండ కార్తీక మాసం పెట్టుకుని రేపు దీపావళి పెట్టుకుని గోదావరి తీరాన్ని చూస్తే నిజంగా చాలా బాధ అనిపిస్తుంది. ఎక్కడ వేసిన చెత్త అక్కడే ఉంటుంది. గోదావరిలో డ్రైనేజ్ వాటర్ ఎప్పుడు కలుస్తూనే ఉంటుంది. దానికి విముక్తి ఈ ప్రభుత్వాలు కల్పించరా అని అడుగుతా ఉన్నాం. నా టైంలో 88 కోట్ల రూపాయలు గోదావరి ప్రక్షాళనకి కేంద్ర ప్రభుత్వం నుంచి డబ్బులు తీసుకుని వచ్చాం. ఆ ప్రాజెక్ట్ మా టైంలో ఏ రకంగా ఆ 50% కంప్లీట్ అయిందో ఇప్పుడు కూడా అదే పరిస్థితులు ఇవాళ కూడా ఉన్నాయి. నిజంగా చాలా బాధ అనిపిస్తూ ఉంది. గోదావరి మాతకి ఎప్పుడు వీళ్ళు విముక్తి కల్పిస్తారు ఈ డ్రైనేజ్ వాటర్ నుంచి అని కూడా ఇవాళ నేను తెలియపరుస్తూ ఉన్నా. మళ్ళీ పుష్కరాలకి వీళ్ళు ఏ రకంగా చేస్తారు ఈ ప్రభుత్వం? ఇంకా సంవత్సరంన్నర కాలంలో గోదావరి మాతకి అఖండ పుష్కరాలు ఉన్నాయి. మరి ఈ పుష్కరాలని ఏం చేస్తారు? అసలు గోదావరి మీరు వెళ్ళేటప్పుడు కూడా ఒక్కసారి ఆ వీడియో తీసి ప్రచురించాల్సిందిగా కోరుతా ఉన్నా. వీళ్ళు ఇప్పుడు కొత్తగా వచ్చిన కలెక్టర్కి కానీ కొత్తగా వచ్చిన కమిషనర్కి కానీ కనువింపు కావాలి, వాళ్ళకు కూడా తెలియాలి ఈ అంశాలన్నీ కూడా. గోదావరి పుష్కరాలు ముందర పెట్టుకుని మీటింగుల మీద మీటింగులు వేస్తున్నారు కానీ కనీసం గోదావరిలో చెత్త తీసే కార్యక్రమం చేయట్లేదు. ఇది నిజంగా చాలా బాధాకరం. ప్రతి సంవత్సరం కూడా మేము ఇక్కడికి వచ్చి గోదావరి మాతకు పూజ చేస్తాము. మరి ఆ గోదావరి మాత దగ్గర చూస్తే ఉన్న చెత్త యథావిధిగా ఉంటుంది తప్పితే ఇంకా పేరుకుపోతూ పోతుంది తప్పితే ఇంకొక అంశం లేదు. మరి వీళ్ళ పుష్కరాలు ఏ రకంగా చేస్తారు? గత పుష్కరాల్లో 29 మంది చనిపోవడం జరిగింది. మరి ఈ పుష్కరాలు కూడా సజావుగా జరగాలి. ఏ రకమైన ప్రాణ నష్టం లేకుండా భగవంతుడి యొక్క ఆశీర్వాదము ప్రజలందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి ప్రజలందరికీ కూడా దీపావళి శుభాకాంక్షలు. ఈ దీపావళి పండుగ రోజున మీరంతా కూడా సేఫ్ దివాళీ చేసుకోవాలి. ఎక్కడా కూడా ఏ రకమైన ప్రమాదాలు జరగకుండా మనల్ని మనం కాపాడుకుంటూ మన కుటుంబ సభ్యుల్ని, పక్క వాళ్ళని కాపాడాల్సిందిగా మరి కోరుతూ అందరికీ కూడా మరొకసారి దీపావళి శుభాకాంక్షలు.
మాస శివరాత్రి సందర్భంగా అదే రకంగా నరక చతుర్దశి మాస శివరాత్రి నాడు రావడం, ఈ నరక చతుర్దశి ఈవిల్ మీద దేవుడు, రాక్షసుడి మీద దేవుడు ఆయన యొక్క ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి ఆనాడు శ్రీకృష్ణుడు సత్యభామ సమేతంగా ఈ నరక చతుర్దశి నాడు ఆ నరకాసురుణ్ణి సంహరించడం కూడా జరిగింది. అట్లాగే ఈ రాష్ట్రంలో కూడా జగన్ గారి నేతృత్వంలో మనందరం కూడా ఈ యొక్క ఈవిల్స్ని పారదోలే విధంగా మనం ముందుకు వెళ్ళాలి అని చెప్పి నేను ఆశిస్తూ ఈ నరక చతుర్దశి నాడు రేపు దీపావళి శుభాకాంక్షల్ని తెలియజేస్తూ సెలవు.